హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ అయితే అయితలేరు, మీకు తెలిసిన విషయమే. అందుకే మిమ్మల్ని అయితే కొత్త వాళ్ళని అడుగుతానా. పాత వాళ్ళు అయితే ఖచ్చితంగా నాకు ఛానల్, నా వీడియోస్ ఎండింగ్ వరకు చూడాలి, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా సిస్టర్స్. ఇవాళ నేను 6:30కి అట్లా లేచిన. ఇక పిల్లలు రేపైతే ఏదో పిక్నిక్ ఉందట, పిక్నిక్ పోయేది ఉన్నది. ఇవాళైతే ఏం లేదు. ఇవాళైతే నేను jedipappu semiya upma చేస్తాను. దాంతోపాటు ఇక ఏమేం చేస్తాననేది చూపిస్తా. ఇక్కడ చూస్తారు కదా, మా ఆయన కోసం అంటే జిమ్ పోవడానికి ముందు చక్కెర వేయకుండా ఏమంటారు కాఫీ అయితే తాగిపోతాడు. దాంతోపాటు ఎగ్స్ 2 తిని వెళ్తాడు. ఇక ఇక్కడైతే రైస్ ఎక్కించిన, అక్కడైతే నీళ్ళు పెట్టిన, హీటర్ అయితే పాడైపోయింది, అందుకే గ్యాస్ మీదనే ఎక్కించిన. ఇవాళైతే నిన్న నేను మీతో షేర్ చేసుకున్నా కదా నా ఛానల్ అవన్నీ కూడా షేర్ చేసుకున్నా. మీరు మంచిగా సపోర్ట్ చేసారు, గిట్లనే సపోర్ట్ చేయాలి సిస్టర్స్. ఎందుకంటే నేను మీకు సపోర్ట్ చేస్తా, నా వంతు సాయం మీకైతే ఖచ్చితంగా చేస్తా. నేనైతే అన్ని ఎవరెవరైతే నాకు కామెంట్ చేస్తారో వాళ్ళందరి వీడియోస్ చూస్తా, ఎప్పుడైనా నేను మర్చిపోకుండా చూస్తా. ఎందుకంటే అందరం మనం చిన్న సబ్స్క్రైబర్, మనం మనం హెల్ప్ చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా రిప్లై కూడా ఇస్తాను. నేను ఎంత బిజీగా ఉన్నా, నాకంతే బిజీ ఏముంది, నేను పెద్ద అదా కానీ నేనేం పెద్ద బిజీ కాదు. కానీ ఏదైనా ఎప్పుడన్నా పిల్లలు ఉంటే ఏదైనా బిజీగా ఉంటే కొంచెం లేట్ అయినా పర్వాలేదు ఇస్తాను, నేనైతే మర్చిపోను. చూసి ఇక చూస్తారు కదా, ఇక మా ఆయన కోసం కప్పులు అయితే నేను కాఫీ అయితే చేసి పెడతాను, ఇక తాగేసి వెళ్ళిపోతాడు. అయితే ఇవాళైతే నేనైతే మీకుతోని 2 రోజుల నుంచి యూట్యూబ్ గురించి చెప్తాను కదా, కహాని చెప్తలేను కదా, ముచ్చట్లు చెప్తలేను కదా, గాసిప్లు చెప్తలేను కదా. ఇవాళ చెప్తా. గాసిప్లు అంటే గాసిప్లు కాదు, గాసిప్లు అంటే మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పడం కాదు, మన లైఫ్ గురించి నేను చెప్తాను. మనం గిట్ల ఉండాలి, మనం గట్లా చూసుకోవాలి పిల్లల్ని, గిట్లా తెలుసుకోవాలి పిల్లల గురించి అని చెప్పి నేనైతే ఏదో ఒక మెసేజ్ అయితే ఇస్తా. ఇవాళ ఏం మెసేజ్ ఇస్తాను అనుకుంటారా? నేను ఇవాళ ఏ మెసేజ్ ఇస్తానంటే భర్తతోని భార్య ఎట్లుండాలి. మొన్న ఏం చెప్పినా నేను భర్తతోని గిట్లుంటే గొడవలు అయితే కావు, అత్తతోని గిట్లుండాలని చెప్పిన. ఇవాళ పాతకాలంలో అమ్మలు అంటే భార్యలు భర్తతో ఎట్లుండేటోళ్ళు ఇప్పుడైతే ఉంటలేరు. ఇక అక్కడ ఇప్పుడున్న జనరేషన్ వేరే అనుకోండి, కానీ మనము ఎన్ని జనరేషన్లు మారినా కూడా మనం ఎట్లుండాలో గట్నే ఉండాలి. ఎందుకంటే భర్త ఇంటికి వచ్చిన తర్వాత మనము చిరాగ్గా ముఖం పెట్టుకుంటే ఎన్ని కష్టాలు వస్తాయి, ఎట్లుంటుంది కాపురము, ఎట్లుంటే కాపురం విడిపోతుంది, ఎట్లుంటే కాపురం మంచిగా ఆనందంగా ఉంటారు భార్యాభర్తలు అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే తోటకూర చేస్తాను. చాలామంది అనుకుంటారు ఎప్పుడు చికెనే చేస్తావు కదా అక్క అని అనుకుంటారు కదా. చికెన్ అనేది మా ఆయన జిమ్కి పోతాడు కదా, ఒకటేసారి బోన్లెస్ చికెన్ అనేది ఒక 2 కిలోలు తీసుకొచ్చుకుంటాడు వారానికి. తీసుకొచ్చుకుంటే ఆ 2 కిలోల చికెన్ వారంలో ఖతం చేస్తాడు. ఎందుకంటే రోజు చికెను ఒక 100 గ్రాములు తీసుకుంటాడు కాబట్టి మా ఇంట్లో ఎప్పుడు చికెనే ఉంటుంది. ఇక మటన్ అంటారా, ఇక వారానికి ఒకసారి అయితే తింటాం. ఎందుకంటే ఇక మా ఆయన జిమ్ చేస్తాడు కాబట్టి చికెన్ అయితే తెచ్చుకొని పెట్టుకుంటాడు. అందుకే ఇక ఎక్కువ చికెన్ అయితే రెసిపీస్ ఉంటాయి. ఇక అంటే రోజు ఒక 100 గ్రాముల చికెన్ అయితే తింటాడు, ఎగ్స్ తింటాడు, ఇక అన్ని రకాల ఫుడ్ తినాల్సిన ఫుడ్లు అన్నీ తింటాడు. అందుకే ఇక గట్ల అయితే ఉంటుంది మా ఇంట్లో. ఇవాళ తోటకూర చేస్తాను. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే మనం కూరగాయలు ఎక్కువ తినాలి. బాడీ వెయిట్ పెరగాలంటే మనము చికెన్ మటన్ తినాలి. అయితే ఇక అవైతే బ్యాలెన్స్ చేస్తూ ఉంటా. ఇవాళైతే మీతో మంచిగా ఒక టాపిక్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటానా. ఇవాళైతే నేను సేమియా ఉప్మా అంటే jedipappu వేసి semiya upma చేస్తాను. మంచిగా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే మీరు గట్లయితే పెట్టండి. ఈ రెసిపీస్ చూడండి, మీకు అర్థమవుతుంది నా మాటలు వినుకుంటా. ఇక్కడైతే నేను నీళ్ళైతే వేడైనాయి. వేడైన తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, నేను ఉప్పును కొద్దిగా మనము నూనె వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా నీళ్ళు మసిలిన తర్వాత అప్పుడు మనం సేమియా వేసుకోవాలి. నేనైతే నెయ్యిలో అయితే వేయించుకుంటలేను, నెయ్యిలో వేయించుకుంటే వేయించుకోండి మీరైతే. ఇక నేనైతే వేపకుండా అయితే ఎత్తాను. ఇవాళ నేను పాతకాలంలో అంటే మన అమ్మ అమ్మమ్మల కాలంలో ఉన్న ఆ ఆడవాళ్ళు ఎట్లుండేటోళ్ళు భర్తతోని, ఇప్పుడున్న జనరేషన్లో ఉన్న ఆడవాళ్ళు ఎందుకు చేంజ్ అవుతారు? మన అమ్మలం కదా మనం చూసి మనం నేర్చుకోవాల్సింది. ఇవాళ మనం చేసే పని మన పిల్లలు చేస్తారు. మనం ఎట్లుంటామో, మన ప్రవర్తన ఎట్లుంటుందో, మనము ఎట్లా పెంచుతామో, క్రమశిక్షణగా పెంచుతామో అదే మన పిల్లలు మనల్ని ఫాలో అవుతారు. ఇక మనం గట్లనే ఉంటే మన పిల్లలు కూడా గట్లనే వెళ్తారు. ఇక అంతకన్నా ఇంకా దారుణంగా చేస్తారు. కాబట్టి మన నుంచే మన పిల్లలకు అందాలి. ఎందుకంటే మన అమ్మలు అమ్మమ్మల నుంచే కదా మనకు ఇంత మంచి క్రమశిక్షణ, మనకి ఇంత మంచి మంచి తరిక వచ్చిందంటే మన అమ్మల నుంచి, మన అమ్మమ్మల నుంచి. అటువంటప్పుడు మనం ఎందుకు మన పిల్లలకి ఇవ్వద్దు? అందుకే ఈరోజు ఏమి ఇవ్వాలి ఏందనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడ సేమియా అయితే మంచిగా నీళ్ళల్లో తీసేసిన. నీళ్ళ నుంచి వేడి నీళ్ళ నుంచి తీసిన వెంటనే చన్నీళ్ళు కలపాలి. అప్పుడే మంచిగా మనకు మెత్తగా కాదు, లేకపోతే సేమియా అనేది అతుక్కపోయి మెత్తగా వస్తుంది. ఇక్కడ చూస్తారు కానీ అయితే ప్యాన్ అయితే పెట్టినా, కొద్దిగా నెయ్యి వేసుకున్నా, కొద్దిగా నూనె వేసుకున్నా. ఇక మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇష్టం ఉంటే మీరు పల్లీలు వేసుకోండి, లేదనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఇక్కడైతే నేను తోటకూర ఆకు గిన్నె అయితే పెట్టి రెసిపీ చూసుకుంటా నా మాటలే తినండి. ఎండింగ్ వరకు అయితే చూసి సపోర్ట్ చేయండి. అయితే మన అమ్మల కాలంలో, అమ్మ అమ్మమ్మల కాలం వరకు కూడా ఎట్లుండేదంటే, ఇప్పుడున్న జనరేషన్లో ఎట్లున్నాం లేడీస్ అనేది మీకు డిఫరెంట్ చెప్తా. చూస్తారు కదా, ఇక్కడైతే ప్యాన్ పెట్టినా, నెయ్యి వేసుకున్నా, కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. పిల్లల కోసం అన్నప్పుడు మనం కొద్దిగా నెయ్యి ఎక్కువ తినాలి. మరీ చలికాలం అన్నప్పుడు నెయ్యి ఎక్కువ తినాలి, నెయ్యి ఎక్కువ తీసుకోవాలి కూడా. అయితే అప్పటి కాలం అంటే మా అమ్మ కాలంలో అంటే అమ్మ అమ్మమ్మల కాలం వరకు ఎట్లుండేది అంటే, ఇంట్లో పనైనా వాళ్ళ పనులు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ క్రమశిక్షణ ఎట్లుండేదంటే, పొద్దున్న 4 గంటలు లేచేటోళ్ళు. పొద్దున్న 4 గంటలు లేచేటోళ్ళు, భార్య భర్త ఇద్దరు కూడా పనికి పోయేటోళ్ళు, పిల్లలు స్కూల్కి పోయేటోళ్ళు. అప్పుడు గవర్నమెంట్ స్కూల్లే, ఇట్లా ప్రైవేట్ స్కూల్ ఎక్కడున్నాయి, గవర్నమెంట్ స్కూల్లోనే పోయేటోళ్ళు.
పిల్లలైతే స్కూల్కి పోయేటోళ్ళు. ఇక భార్య భర్త ఇద్దరు కూడా పనికి పోయేటోళ్ళు. భార్య కూడా పని చేసేది, బాగా పనిచేసేది. ఏదైనా పనికి పోవాలంటే ఒక 5-6 కిలోమీటర్లు నడిచి పోయేటోళ్ళు. అప్పుడు బైకులు గివి ఏమి ఉండకపోయేది. అప్పుడు నడుచుకుంటూ పోయేటోళ్ళు. బాగా మెంటల్ టెన్షన్స్ ఏమి ఉండకపోయేది. ఓన్లీ ఫిజికల్ పనులు మాత్రమే ఉండేది. ఏది ఉన్నా ఒకవేళ వ్యవసాయం చేయనోళ్ళు అనుకుంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అయితే ఇంట్లో ఏదో ఒకటి దంచుకునేటోళ్ళు, మిర్చీలు పౌడర్ చేసేటోళ్ళు, పసుపు పౌడర్ చేసేటోళ్ళు, ఏదున్నా చేతులతోనే చేసేటోళ్ళు. అప్పుడు వాళ్ళు అందుకే అంత ఆరోగ్యంగా ఉన్నారు. అయితే అట్లా పనులు చేసేటోళ్ళు పొద్దున 4 గంటలు లేచేటోళ్ళు. అప్పటి నుంచి మొదలు పెడితే రాత్రి 9 గంటల వరకు అందరూ పడుకున్నట్టు ఊరంతా పండుకొనే ఉండేది. మొత్తం చీకటి ఉండేది నాకు తెలిసి అయితే. మా అమ్మమ్మల ఇంటికి పోతే మాత్రం గిట్లనే ఉండేది. అందుకే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తారు కదా, ఆయిల్ అయితే వేడైంది. జీలకర్ర ఆవాలు అయితే వేసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పల్లీలు యాడ్ చేసుకోండి. గవే పల్లీలు గవే శనగపప్పు అయితే పిల్లలు తినరు. మీరు డ్రై ఫ్రూట్స్తో చేసి చూడండి, సూపర్గా ఉన్నదని చెప్పి తింటారు పిల్లలైతే. అయితే ఇక పొద్దున పోయినోళ్ళు ఇంకా టిఫిన్ బాక్స్ పట్టుకొని పోయేటోళ్ళు, సద్దన్న పట్టుకొని అయితే పోయేటోళ్ళు. పోయి ఇంటికైతే ఆడవాళ్ళైతే ఇంటికి ముందుగా వచ్చేటోళ్ళు. 5, 5:30కి ఇంటికి వచ్చేటోళ్ళు. ఇంటికి వచ్చుడుతున్న పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేటోళ్ళు, కాళ్ళు చేతులు కడుక్కునేటోళ్ళు, మంచిగా ఏమంటారు కట్టెల పొయ్యి మీద వేడిగా అన్నం వండుకునేటోళ్ళు, మంచిగా మామిడి పచ్చడి ఉంటే అది వేసుకునేటోళ్ళు. దాంతోపాటు ఇంకేది మన పొలాల నుంచి తెంపుకొచ్చుకున్న టమాటాలు, వంకాయలు గవ్వే వేసి కూర అయితే వండేటోళ్ళు. మంచిగా వేడివేడిగా పిల్లలు తినిపించేటోళ్ళు. తినేసి వాళ్ళైతే పిల్లలు 7:30 అయితే 7:30 వరకు అయితే పండుకునేటోళ్ళు. గిట్లయితే పిల్లల దాకా ఉండేది. ఇక చూస్తారు కదా, ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటానా. అయితే ఇక అంతలోపు ఏం చేసేది భార్య, భర్త రావడానికి ముందే, అంటే భార్య అయితే ముందు వచ్చేది, భర్త 7, 7:30 వరకు పొలం పనులను చూసుకొని ఇంటికైతే వచ్చేటోడు. వచ్చేలోపు భార్య మంచిగా తయారై నెత్తిలో మంచిగా పువ్వు పెట్టుకొని, అప్పుడు పూలు పెట్టుకోకుండా ఉండేటోళ్ళు కాదు, ఖచ్చితంగా పూలు పెట్టుకునేటోళ్ళు, గాజులు వేసుకునేటోళ్ళు, బొట్టు పెట్టుకునేటోళ్ళు, మంచిగా తయారయ్యేటోళ్ళు, చీర కట్టుకునేటోళ్ళు, నీట్గా ఉండేటోళ్ళు. అట్లుండేది. ఈ ఇంటికి రాగానే భర్త ఇంటికైతే 7:30 వరకు అట్లా వచ్చేసరికి మంచిగా మంచిగా తయారైతే ఉండేది. తర్వాత ఇంటికి వచ్చుడుతోనే భర్తకు కాలు కడుక్కోమని నీళ్ళైతే ఇచ్చేది. మంచిగా కాలు కడుక్కునేటోళ్ళు, టవల్ ఇచ్చేది, వేడి నీళ్ళు పెట్టేది, స్నానానికి వేడి నీళ్ళు పెట్టేటోళ్ళు, వీపు రుద్దేటోళ్ళు. మంచిగా తయారైన తర్వాత భర్త ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ రెడీ చేసేది పెట్టేది. అంటే అన్నం కూర అవన్నీ రెడీ చేసి పెట్టి కింద కూర్చొని మంచిగా ఇద్దరు కలిసి మంచిగా మాట్లాడుకున్నట్టు తినేటోళ్ళు. లేదనుకుంటే భార్య తర్వాత తినేది. చూస్తారు కదా, ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటాను. అయితే అట్లా కూర్చొని మంచిగా మాట్లాడుకునేటోళ్ళు. ఇవాళ పని ఎట్లయింది, ఎంతమంది పనులు వచ్చిర్రు, ఇవాళ పైసలు ఎంత వచ్చినాయి, ఇవాళ జీతం ఇచ్చిర్రా, ఇక గిట్లయితే మంచిగా మాట్లాడుకునేటోళ్ళు. అప్పట్లో కోపం కూడా ఉండేది కాదు. ఎందుకంటే బాగా కాయ కష్టం చేసేటోళ్ళు కదా, బాగా కష్టపడేటోళ్ళు కాబట్టి వాళ్ళకు కోపం అనేది ఉండేదే ఉండదు. ఎందుకంటే అంత బాడీ పెయిన్స్తో ఉంటారు, వాళ్ళంతా బాగా స్ట్రాంగ్ ఉండేటోళ్ళు. కానీ వాళ్ళు కష్టపడేటోళ్ళు కాబట్టి కోపం అనేది తక్కువ ఉండేది. ఎందుకంటే కోపం ఎప్పుడు వస్తుంది? పని తక్కువ ఉన్నప్పుడే కోపం వస్తుంది. మెంటల్ అంటే దిమాగ్కి ఎక్కువ పని ఉన్నప్పుడు కోపం వస్తుంది. అందుకే ఎక్కువ పనులు చేయాలి. బాడీకి సంబంధించిన పనులు ఎక్కువ చేస్తే కోపం అనేది తగ్గుతుంది. నాకు తెలిసి ఇదే.
ఎక్కువ కోపం తగ్గాలంటే మనం బాడీని కంట్రోల్లో పెట్టుకోవాలంటే బాడీ బాగా మెహనత్ చేయాలి, బాగా కష్టపడాలి, బాడీ పెయిన్స్ ఉండాలి. గప్పుడే మనము ఎక్కువ మాట్లాడలేం. అప్పుడు వాళ్ళు అట్లా ఎక్కువ కష్టపడేటోళ్ళు కాబట్టి అలా కోపాలు ఉండేటివి కాదు. అప్పుడు మరి మిర్చి ఎంత తినేటోళ్ళు, ఫుల్లు కారం వేసుకొని తినేటోళ్ళు. మరి వాళ్ళకు ఎక్కువ కోపం రావాలి కదా, వచ్చేది కాదు. ఇదే రీజన్, వాళ్ళు ఎక్కువ కష్టపడేటోళ్ళు కాబట్టి కోపం అనేది రాకపోయేది. ఇక ఇప్పుడున్న జనరేషన్లో లేడీస్ గురించి చెప్తా, ఇప్పుడున్న జనరేషన్లో భార్యాభర్తల గురించి చెప్తా. అప్పుడు గట్లుండేది. ఇక అట్లా మాట్లాడుకునేటోళ్ళు, మంచి చెడులు మాట్లాడుకునేటోళ్ళు, మాట్లాడుకొని పిల్లలైతే పడుకునేటోళ్ళు, 7, 7:30కు 9 గంటలకు కథం పడుకునేటోళ్ళు, ప్రొద్దున్న 4 గంటలు లేచేటోళ్ళు. గట్ల ప్రాసెస్ అయితే ఉండేది, మంచిగా ఉండేది, ఒక తరిక ప్రకారం ఉండేది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను మంచిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు అన్నీ వేసేసుకొని మంచిగా అయితే కలుపుకుంటాను. అయితే ఇప్పుడున్న జనరేషన్ ఎట్లుంటుంది అనేది మీకు చెప్తా. గవి చూసే కదా మనం పెరిగినాం. మన అమ్మలు అమ్మమ్మలు గట్లనే ఉండే తరిక. గా క్రమశిక్షణ చూసే మనం గిట్లున్నాం. మన పిల్లలకి ఎందుకు చెప్తలేం మరి? మన అమ్మలు మన అమ్మమ్మలు మర్చిపోయారా మరి? మనకు అట్లా చెప్పడం హద్దు, మా అమ్మ ఇట్లుండద్దు అని చెప్పి మనకైతే నేర్పలేదు కదా. మన పిల్లలకి ఎందుకు అట్లా నేర్పుతలేం మరి? మన పద్ధతి ఎందుకు నేర్పుతాం? జనరేషన్ మారింది అనుకుంటారు, కరెక్టే. జనరేషన్ మారితేంది, భర్తతో మాట్లాడే పద్ధతి మారింది. మారడం ఎందుకు? భర్తతో ఎట్లుండాలి, పిల్లలతో ఎట్లుండాలి అనేది మనం ఎందుకు మార్చుకోవాలి? మన అమ్మలు మనకు అది గిఫ్ట్ ఇచ్చినప్పుడు మనం మన పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలి కదా. మనం ఎందుకు జనరేషన్ బట్టి అంటే ఫోన్లు అవన్నీ మారినాయి తప్ప ప్రేమ అవన్నీ ఎందుకు మార్చుకోవాలి, ప్రేమ ఎందుకు మారిపోవాలి అనేది నేను అడుగుతా క్వశ్చను. అయితే ఇక్కడ చూస్తారు కదా, నేను సేమియా అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. నిమ్మరసం లాస్ట్లో మంచి గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లయితే ట్రై చేసి పెట్టండి, మీ పిల్లలకైతే మస్తు ఇష్టంగా తింటారు. అయితే ఇప్పుడున్న జనరేషన్ లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇద్దరు వర్క్ చేస్తారు కాబట్టి మెంటల్గా బాగా టెన్షన్ అయితే ఉంటుంది. బాగా బాడీ పెయిన్స్ కంటే మైండ్ టెన్షను, మైండ్ అంటే తలనొప్పి అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ చిరాకుల మాటలు అనేది మనమైతే సరిగా మాట్లాడం. ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా స్టార్ట్ అవుతుంది అనేది చూపిస్తా చూడండి. పొద్దునైతే మనం లేటుగా లేస్తాం. ఎంత లేటుగా లేస్తామంటే రాత్రి ఎంత లేటుగా అంటే అంత లేటుగా లేస్తాం. రాత్రి 1 గంట వరకు మెలుకుతూ ఉన్నాం అనుకోండి, ఫోన్లో బిజీలా మనం అంటే ఏదన్నా నైట్లో కూడా వర్క్ చేస్తారు కదా సాఫ్ట్వేర్స్, వాళ్ళు ఎంత లేటుగా లేస్తారు అంతే, ఎంత ఎంత లేటుగా వండుకుంటారో అంత లేటుగా లేస్తారు. అక్కడ మిస్ అయిపోయింది మన లైఫ్. పోనీ సరే, ఇప్పుడున్న జనరేషన్ లేడీస్ కూడా స్కూల్కి పోతారు, జాబులు చేస్తారు, మంచిగానే ఉన్నది. జాబులు చేస్తారు, ఎంత జాబులు చేసినా కూడా ఇంటికైతే ఆడవాళ్ళైతే ముందుగా వస్తారు కదా, భర్త కన్నా ముందే వస్తారు. ఇక్కడైతే నేను తోటకూర ఎత్తానో చూడండి. ఆడవాళ్ళైతే మగ అంటే భర్త కన్నా ఇంటికైతే ముందుగా వస్తారు. 5:30 లోపు 6:30 లోపు అయితే ఇంటికి వస్తారు. మగవాళ్ళు అయితే 7, 7:30, 8, లాస్ట్ 9 అనుకోండి వస్తారు. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి?
భర్త వచ్చిన వెంటనే అప్పటి వరకు మనం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి, మంచిగా తయారైపోయి, మనమైతే ఇప్పుడున్న జనరేషన్ అయితే జుట్టు వేసుకుంటలేము, జుట్టులో పూలు పెట్టుకుంటలేము, మంచిగా తయారైతలేము. ఒకవేళ తయారైనా కూడా గదే నైటీ, స్నానం చేసినా గదే నైటీ, స్నానం చేయకపోయినా గదే నైటీ, ఆఫీస్ నుంచి వచ్చినా కూడా మళ్ళీ గదే నైటీ వేసుకుంటారు. అప్పుడున్నోళ్ళు మరి అప్పుడున్నోళ్ళకు కూలర్లు లేవు, ఏసీలు లేవు, ఫ్యాన్లు లేవు, ఏవి లేకపోయినా చీరలు కట్టుకునేటోళ్ళు. అంత ఓపిక లేదనుకోండి సరే, మనం వేసుకున్న డ్రెస్ అయినా మంచిగా రెడీ అయ్యి, మంచిగా తయారయ్యి రెడీ అయ్యి పిల్లలకు పాఠాలు అవన్నీ చెప్పుకుంటా ఆరోగ్యంగా ఉంటే పిల్లలకు, మన పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు కదా. అట్లయితే ఉంటలేము. ఇక భర్త రాగానే భర్త పాపం ఎంతో బిజీగా పని చేసి గాడి నడిపి బండి నడిపి పోలీసుల ఇంటికి వస్తే మనం మన భర్త కన్నా బిజీ ఉంటాం కదా. ఎందుకంటే మనము వంటలు చేయాలి, ఇల్లు చూసుకోవాలి, బయట జాబ్ చేయాలి, అవన్నీ మెంటల్ టెన్షన్లలో మనం ఎక్కువ బిజీ ఉంటాం కదా భర్త కన్నా. ఇక ఇంటికి రాగానే భర్త రాగానే భర్త ముఖం చూడడానికి కూడా మనకు టైం ఉండదు, అంత బిజీ ఉంటాం. చూస్తారు కదా, ఇక నేను లాస్ట్ ఫైనల్ నిమ్మరసం అయితే వేసుకున్నా. అయితే ఇంటికి రాగానే మనమైతే భర్తను ఫస్ట్ ఏం చేయాలి, నీళ్ళు అయితే ఇత్తలేము, ఇప్పుడైతే కాలు కడుక్కుంటలేరు, డైరెక్ట్ షూ ఇప్పేసి సాక్సెస్ ఇప్పేసి ఇక ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చుడుతోనే ఇక సీదా బాత్రూంలో పోతారు, మొహం కడుక్కుంటే కడుక్కుంటారు, లేకపోతే లేదు, కాలు కడుక్కుంటే కడుక్కుంటారు, లేకపోతే లేదు. గట్లనే వచ్చి బెడ్ల మీద సోఫాల మీద అయితే వండుకుంటారు. ఇక గిట్లయితే ఉన్నది ఇక్కడ. ఇక ఇంటికి వచ్చిన వెంటనే మనం ఏం చేయాలి, భర్త ఇంటికి రాగానే చాయ్ తాగుతారా, కొంచెం నీళ్ళు తాగుతారా, ఇవాళ
అట్లయితే అడగాలి. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మనం బిజీలు ఉంటున్నాం కాబట్టి, ఇంకా ఫోన్లో బిజీలు ఉంటున్నాం కాబట్టి, మెంటల్ టెన్షన్ ఉంటున్నాం కాబట్టి మనం అసలు ఇంటికి అంటే ఆఫీస్ నుంచి వచ్చిన భర్తను కూడా ముఖం చూస్తలేము. వాళ్ళు మన ముఖం చూస్తలేరు, మనం వాళ్ళ ముఖం చూస్తలేము. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా గదే ఫోన్ పట్టుకొని గదే ముఖం చూసుకుంటూ కూర్చుంటారు తప్ప మనతో ఒక నాలుగు మాటలు, మనం వాళ్ళతో ఒక నాలుగు మాటలు అయితే మాట్లాడడం మానేసినాం. నాకు తెలిసి ఇదే. నేనైతే ఖచ్చితంగా మా ఆయన ఇంటికి రాగానే మా ఆయన ముఖం మాత్రం ఖచ్చితంగా చూస్తా, చాయ్ తాగుతారా అని చెప్పి ఖచ్చితంగా అడుగుతా. ఎందుకంటే భార్యాభర్తలు ఎంత ఓపికగా అంటే భర్త ఎంత బిజీ ఉన్నా ఎంత పట్టించుకోకపోయినా భార్య వచ్చి ఖచ్చితంగా ఒక మాట అడగాలి. అడిగినప్పుడు భర్త ఎప్పుడు అనుకుంటాడు, భర్తకు అంటే మనం అనుకుంటాం కానీ భర్తకు అంటే మగవాళ్ళకు చాలా బాగా టెన్షన్స్ ఉంటాయి. టెన్షన్స్ ఉన్నప్పుడు మనం నవ్వుకుంటూ ఒక నాలుగు మాటలు మాట్లాడితే వాళ్ళ మైండ్ అనేది పొద్దంతా ఉన్న మైండ్ ప్రాబ్లము టెన్షన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇది మనం మర్చిపోతాం. కాబట్టి ఎప్పుడు కానీ భర్త రాగానే ఒక నాలుగు మాటలు కాకపోయినా ఒక రెండు మాటలైనా కూర్చొని ఒక రెండు మాటలైనా ఇవాళ ఎట్లుంది వర్కు, ఏదైనా తాగుతారా అండి, ఏదైనా తింటారా అని చెప్పి మనం అడగాలి. ఇప్పుడున్న జనరేషన్ అండి గిండి ఎక్కడున్నది, అరే గిరే అంటారు అనుకోండి. ఎట్లయితేంది మీరు మంచిగా ప్రేమగా మాట్లాడితే సరిపోతుంది. కానీ గట్లుంటే మీ భర్త ఖచ్చితంగా మీరు మీ మీ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, ఖచ్చితంగా మీ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. మనం
అయితే ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే మన అమ్మలు మన అమ్మమ్మలు వాళ్ళకేం నేర్పిర్రో మనకేం నేర్పిర్రో మన పిల్లలకైతే నేర్పుతలేం. అదే మీకు షేర్ చేసుకుందామని చెప్పి ఈ టాపిక్ అయితే ఎంచుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మమ్మ చేసిన అంటే మన అమ్మమ్మ చేసిన
క్రమశిక్షణ పద్ధతులన్నీ కూడా మన అమ్మకు నేర్పారు. మన అమ్మలకు నేర్పిన క్రమశిక్షణ అంతా కూడా మనకు నేర్పారు. కానీ మనం మన పిల్లలకు నేర్పుతలేము కదా. అంటే వాళ్ళు పొద్దున ఈ టైంకి పడుకోవాలి, ఈ టైంకి లేవాలి, ఇట్లా మాట్లాడాలి, ఇట్లా తినాలని ఒక తరికలు అయితే ఒక క్రమశిక్షణ అయితే నేర్పిర్రు మనకు. కాబట్టి మనం ఇప్పుడు మనం మంచిగా ఒక పద్ధతిలో పోతాం. కానీ మనకు ఆ పద్ధతి అనేది మన పిల్లలకి ఎందుకు నేర్పుతలేము, ఎందుకు మర్చిపోతాను? సరే కరెక్టే, మనం బాగా బిజీలు ఉన్నాం, మనదంతా లైఫ్ అంతా వేరు అని మీరు అంటారు. ఎంత లైఫ్ వేరున్నా కూడా తినే తిండి, తినే టైము, భార్య, పిల్లలు, భర్త అయితే ఇవైతే మారతలేవు కదా. అటువంటప్పుడు నాలుగు మాటలు, నాలుగు పనులు సేమ్ అమ్మ నాన్నలు చెప్పింది, అమ్మమ్మలు చెప్పింది మనము అలవాటు చేయడానికి తన పెద్ద పని ఏమైతే కాదనుకుంటా. ఎందుకంటే పిల్లల్ని ఒక ఈ టైంకి పడుకోబెట్టండి, ఈ టైం లేపండి, ఇట్లా చేయండి అని చెప్తాను తప్ప నేను ఇంకేమి చెప్తలేను. మీరు ఖచ్చితంగా వీలుంటే మీ పిల్లల్ని ఈ టైంకి పడుకోవాలి, ఈ టైంకు లేవాలి అని చెప్పి ఒక టైం టు టైం. ఇప్పుడు స్కూల్కి ఎట్లా పోతారు, స్కూల్ నుంచి ట్యూషన్కి ఎట్లా పోతారు, అట్లనే ప్రొద్దున 5 గంటలకు 6 గంటలకు లేవాలి, రాత్రి 9 గంటలకు పడుకోవాలని ఒక సిస్టమేటిక్గా చెప్పండి. ఎందుకంటే రేపటి రోజున మీ పిల్లలు మీ గురించి మా అమ్మ గిట్ల చేసేది, మా అమ్మ గిట్ల పొద్దున్న లేపేది, గిట్ల చదువుకునేటోళ్ళం అని చెప్పాలంటే మీ గురించి ఎంతో కొంత ఉండాలి కదా. లేదు మీ గురించి చెప్పేంత లేనప్పుడు మీ పిల్లలు మీ గురించి ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి ఏం చెప్పుకుంటారు, ఏం చెప్పుకుంటారు? ఏం చెప్పుకోవడానికి ఏం ఉండదు. ఒక క్రమశిక్షణ లేకుండా ఏమి లేకుండా వాళ్ళ పిల్లలు కూడా గట్లనే పెరుగుతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎంత వీలుంటే అంత. ఇప్పుడున్న బిజీ లైఫ్లో అట్లా కుదరదని అంటారు చాలామంది, కానీ కుదిరే వరకు ఖచ్చితంగా కుదిరేటోళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే పిల్లల్ని ఒక టైం టు టైం పడుకోబెట్టాలి, ఒక టైం టు టైం పొద్దున్న లేపాలి, వాళ్ళతోని టైం టు టైం ఫుడ్ పెట్టాలి. వాళ్ళకి ఎట్లయితే స్కూల్ టైంలు ఎట్లుంటాయో మన టైంను కూడా మార్చుకోవాలి. రోజు రాత్రి ఇట్లా పడుకోవాలి, పొద్దున ఇట్లా లేవాలని చెప్పి ఒక క్రమశిక్షణగా మనం పిల్లల్ని చూసుకుంటే వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకు అట్లనే మన గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఆ గొప్ప పేరు తెచ్చుకోవాలంటే మన పిల్లలు మనం మంచి దారిలో తీసుకుపోవాలనేది నా ఉద్దేశం. ఇక్కడ మనం ఇంట్లో ఉన్న ఇల్లాలు కరెక్ట్ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి దారిలో పోతారు, మంచి క్రమశిక్షణగా అయితే ఆ కుటుంబం అయితే ఉంటుందని నా ఉద్దేశం. మీరేమంటారు? మీకు ఈ టాపిక్ నచ్చితే, నేను చెప్పింది కరెక్టే అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా చూసిన వాళ్ళకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను చెప్పేది మీకు నచ్చితే నన్ను ముందుకు తీసుకుపోండి. మరి మా పెద్దోడైతే ఇక స్కూల్కి రెడీ అయిపోయిండు, మేమైతే స్కూల్కి వెళ్తాను. ఇక మరి రేపటి వీడియోలో అయితే కలుస్తా ఉంటా. మరి సెలవు.